కాపాడాలి మూగ జీవాల ప్రాణాలను, మూగ జీవాల ప్రాణాలను.
మార్చొద్దు ఆరెగూడెం గ్రామాన్ని బొందలగడ్డగా. పరిశ్రమ కాలుష్యాన్ని అరికట్టడంలో పీసీబీ అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. పీసీబీ అధికార నిర్లక్ష్య వైఖరి ఇదా మీ రాజ్యం, ఇదా మీ రాజ్యం. పరిశీలించాలి. మాకొద్దు ఈ దివిస్ పరిశ్రమ కాలుష్యం, మాకొద్దు ఈ దివిస్ పరిశ్రమ కాలుష్యం. ప్రాణాలను జిందాబాద్, జిందాబాద్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. కాపాడాలి ఆరెగూడెం గ్రామాల ఆరోగ్య ప్రాణాలను, కాపాడాలి మూగ జీవాలను, కాపాడాలి మూగ జీవాలను. మాకు కావాలి నాణ్యమైన వ్యవసాయ భూములు, మాకొద్దు ఈ కలుషిత వ్యవసాయ భూములు, మాకొద్దు ఈ కలుషిత వ్యవసాయ భూములు. బతకనివ్వండి ఆరెగూడెం గ్రామంలో మమ్మల్ని.
తెలంగాణ రైతు సంఘం కాపాడాలి దివిస్ పరిశ్రమ నుంచి ఆరెగూడెం ప్రజలను వెంటనే కాపాడాలి. దివిస్ పరిశ్రమ నుంచి ఆరెగూడెం ప్రజలను వెంటనే. తెలంగాణ రైతు సంఘం
వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. కలెక్టర్ గారు వెంటనే, ఆరెగూడెం గ్రామాన్ని కలెక్టర్ గారు వెంటనే ఆరెగూడెం గ్రామ ప్రజలను, ఆరెగూడెం గ్రామ మూగ జీవాలను వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. ఆరెగూడెం రైతులను ఆదుకోవాలి, ఆరెగూడెం రైతులను. చౌటుప్పల్ మండలం ఆరెగూడెం.
ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద చౌటుప్పల్ మండలం దివిస్ కంపెనీ బాధితులు ఆరెగూడెం సంబంధించినటువంటి గ్రామ రైతాంగం ప్రజలందరూ కూడా కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తూ ఉన్నాం. ఇలా దివిస్ కంపెనీ ద్వారా వెలువడేటువంటి విష కాలుష్యం ఒకవైపు, వాయు కాలుష్యం ఒకవైపు, అదేవిధంగా ఇలా భూగర్భ జలాలు మొత్తం కూడా వ్యర్థ రసాయనాలతోటి నింపేసిన పరిస్థితి ఉంది. చట్ట విరుద్ధంగా కంపెనీ ఆవరణలోనే వందలాది ఫీట్ల లోతుల్లో సుమారుగా 150 బోర్లు వేయించి ఆ కంపెనీ నుంచి వెలువడేటువంటి వ్యర్థ రసాయనాలను ఆ బోరులోకి పంపించడం వల్ల మొత్తం ఆ భూమిలో చుట్టూతున్నట్టు భూమిలోకి ఇంకిపోయి భూగర్భ జలాలు మొత్తం కలుషితమైనాయి. ఇలా పంట పొలాలు మొత్తం కూడా మాడి మసైపోతా ఉన్నాయి. పత్తి వేసినటువంటి పంట కూడా మొత్తం మసైపోయిన పరిస్థితి ఉన్నది. ఈ నీళ్లు తాగే పరిస్థితి లేదు, నోట్లో వేసుకుంటే తిమ్మిర్లు వస్తున్న పరిస్థితులు ఉన్నాయి. పశువులు కూడా తాగే పరిస్థితులు, పశువులు చనిపోతున్న పరిస్థితి ఉన్నది. మనుషులు వింత జబ్బులు వచ్చి అనారోగ్యాల పాలై ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉన్నది. ఇలా దివిస్ కంపెనీ యాజమాన్యానికి అనేక సార్లు ఆరేగూడెం ప్రజలు, అదేవిధంగా చుట్టూతున్నటువంటి బాధిత ప్రజలందరూ కూడా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా మా నుంచి కావట్లేదు, ఎక్కడ చెప్పుకుంటూ చెప్పుకోండి, దిక్కున్న చోట చెప్పుకోండి అనే పద్ధతిలో దబాయిస్తున్నాడు, బెదిరిస్తున్నది దివిస్ యాజమాన్యం. కలెక్టర్ గారు కూడా పోయిన నెల 21వ తారీఖు నాడు రైతులు వచ్చి తన గోడునంతా కూడా వినిపించిన పరిస్థితి ఉన్నది. కలెక్టర్ గారిని క్షేత్రస్థాయిలో పరిశీలన చేయమని తెలంగాణ రైతు సంఘంగా మేము కోరినాం. ఇప్పటికి కూడా కలెక్టర్ గారు పరిశీలనకి రాలేదు. తర్వాత గతంలో ఆందోళన చేసిన ఫలితంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు అక్కడికి క్షేత్రస్థాయిలో పరిశీలనకు వచ్చారు. నీళ్ల బాటిళ్లు నీళ్లను పరిశీలించారు, టెస్టుల కోసం పంపించారు, ల్యాబ్ల దగ్గర పంపించారు. ఆ టెస్ట్ అయినటువంటి నీళ్లు ఏం చర్యలు తీసుకున్నాను ఇంతవరకు రైతులే కానీ ప్రజలే కానీ చెప్పిన పరిస్థితి లేదు. అందుకనే ఇలా కలెక్టర్ గారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రాల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, అక్కడ స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కానీ, ప్రభుత్వం కానీ స్పందించాలి. ఇలా వేల కోట్లకు అధిపతిగా ఉన్నటువంటి దివిస్ కంపెనీ యాజమాన్యం ఆయన మొత్తం వేలాది ఎకరాల భూముల్ని కొనుగోలు చేసి ఆ చౌటుప్పల్ మండలంలో మొత్తం కాలుష్యాన్ని వెదజల్లుతున్న పరిస్థితి ఉన్నది. ఆ కంపెనీ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలి. పంట నష్టపోయినటువంటి రైతులకి నష్టపరిహారం చెల్లించాలి. ఇలా పశువుల్ని కోల్పోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ప్రాణాలు కోల్పోతున్నటువంటి ప్రజలకి నష్టపరిహారం ఇవ్వాలని తెలంగాణ రైతు సంఘంగా డిమాండ్ చేస్తూ ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించాం. కలెక్టర్ గారు స్పందించకపోతే, రైతులకి ప్రజలకి న్యాయం జరగకపోతే రాబోయే కాలంలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మాకు 3 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. నాకు పశువులు ఉన్నాయి, బర్రెలు ఉన్నాయి. ఆ బర్రెలు మొత్తము ఇప్పటివరకు 14 బర్రెలు ఉన్నాయి. ఆ బర్రెలకి గర్భం రావడానికి ఇప్పటికీ నేను దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిన గర్భం రావడానికి. కానీ ఇప్పటి వరకు ఒక్క బర్రెకి కూడా గర్భం దాల్చడానికి అంత ఇబ్బందిగా ఉంది ఆ వాటర్ వల్ల. మేము మా వ్యవసాయ భూమిలో పంట పండిన పత్తి చెట్ల విలువ ఇది చూడండి. మాకు కనీసము ఒక్క చెట్టుకి కూడా కాయ అనేది ఇప్పటి వరకు అనేది మంచిగా రావాలి ఆ వాపు అనేది. కానీ ఇప్పటి వరకు మా మా ఈ చెట్ల పరిస్థితి, మా ఆరోగ్యం పరిస్థితి, నాకు ఇప్పుడు పెళ్ళయ్యి 6 సంవత్సరాలు అవుతుంది. ఈ డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఏమి ఇబ్బంది లేదని అని అంటున్నారు. నాకు ఇప్పటికీ గర్భం దాల్చడానికి ఇబ్బంది అవుతుంది. అట్లా మా ఊరు ప్రజలు చాలా మంది ఈ విధంగా ఇబ్బంది. రైతులకి మా రైతులందరికీ నష్టపరిహారం చెల్లించాలి. గొడ్డు గోద ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ నష్టపరిహారం చెల్లించాలి.